తత్తరిక, ఎంత ఎండగా ఉంది.
అన్ని అంట్లు ఎందుకమ్మా ఒకే రోజు తోమడం?
దోమలు కూడా కుడుతున్నాయి.
కుట్టకుండా ముద్దు పెట్టుకుంటాయి ఏంటి? ఇదిగో ముందు టీ తాగి పని చేసుకో.
నేనే అడుగుదాం అనుకున్నాను. దెబ్బలు పడతాయి నిన్ను. ఏయ్ ఆగు, ఏయ్ ఆగవే, ఆగమన్నానా? దొరికావంటే అయిపోతావు. ఏయ్ ఆగవే, నన్ను ఇలా పరిగెత్తిస్తుందేంటి? ఏది? ఏయ్ నిన్నేం చేస్తానో చూడు. హాయ్, చూడటానికి తెగ ముద్దు చేస్తున్నారు. ఇక్కడే ఉండండి, ఆగండి. చాక్లెట్ ఇవ్వు.
ఇదిగోమ్మా.
ఇదిగో ఇదిగో తీసుకో, తీసుకో. మీకు తెలుసా, ఇంకా మా అత్తగారికి చెప్పలేదు, మా ఆయనకు కూడా చెప్పలేదు. రెండు నెలలుగా రాలేదు. అది నీలాగా పుడుతుందా లేక నీలాగా పుడుతుందా అని నాకే తెలీదు.